IT ఉద్యోగులకు పద్నాలుగు గంటల షాక్. బిల్లుకు కర బిల్లుకు కర్ణాటక Congress సర్కార్ ఓకే. కంపెనీల ప్రతిపాదనకు అంగీకారం. నేడు కేబినెట్ ఆమోదం, తర్వాత అసెంబ్లీలో ఉద్యోగుల సంఘం ఫైర్. కార్మిక మంత్రితో భేటీ, మరోసారి చర్చిస్తామని మంత్రి వెల్లడి. ఐటీలో వారానికి డెబ్బై గంటలు పనిచేయాలని గతంలో ఇన్ఫోసిస్ నారాయణమూర్తి సూచన. సో IT ఉద్యోగులకు పద్నాలుగు గంటల షాక్ అంట. కర్ణాటక ప్రైవేట్ IT కంపెనీలు పరిశ్రమల్లో స్థానికులకు యాభై శాతం నుంచి వంద శాతం ఉద్యోగాలు ఇవ్వాలంటూ బిల్లు తెచ్చినటువంటి సిద్ధరామయ్య నేతృత్వంలో Congress ప్రభుత్వం మరో వివాదాస్పద నిర్ణయం తీసుకుంది. IT ఉద్యోగులకు పని గంటలను పద్నాలుగు గంటలకు పెంచేందుకు సిద్ధమైంది. వీళ్ళు సొమ్మేం పోతుంది, పద్నాలుగు గంటలు పనిచేయాలి, ఇరవై గంటలు కూడా పనిచేయాలి. పొలిటికల్ లీడర్లు పనిచేస్తారా పద్నాలుగు గంటలు? మనిషి అనేవాడు తొమ్మిది గంటలు పనిచే ఎనిమిది గంటలు లిమిటెడ్ టైము, తొమ్మిది గంటలు అంటే సరే పోని ఒక గ్రేస్ పీరియడ్ అవి ఇవి మధ్యాహ్నం లంచ్లు ఇవి ఉంటాయి కాబట్టి తొమ్మిది గంటలు ఓకే. పద్నాలుగు గంటలు ఏ మనిషి అనేవాడు ఎవడైనా బుర్ర పెట్టి, అది ఎంత స్కిల్ వర్క్ అండి IT అనేది, ఆ కోడింగు డీకోడింగ్లు ఇవన్నీ ఉంటాయి. పద్నాలుగు గంటలు ఏ మనిషి అయినా పని చేస్తారా? వీళ్ళు మంత్రులుగా కానీ లేకుంటే ఈ వయసులో ఉన్నటువంటి సిద్ధరామయ్య పనిచేస్తాడా పద్నాలుగు గంటలు? వాళ్ళని చేయమని తర్వాత IT ఉద్యోగులు పెడుతున్నారు నిబంధన. సిగ్గుండాలా కొంచెమైనా? పద్నాలుగు గంటలు పెంచేందుకు సిద్ధమైంది. దేశంలో అత్యధిక IT సంస్థలు వాటి అనుబంధ కంపెనీలు బెంగళూరు, మైసూరు నగరాల్లో ఉన్నటువంటి సంగతి తెలిసిందే. పద్నాలుగు గంటల ప్రతిపాదనలు IT కంపెనీలు ఇటీవలే ప్రభుత్వానికి పంపాయి. సిద్ధు సర్కార్ మరో ఆలోచన లేకుండా వాటి అమలుకు సిద్ధమైంది. పని సమయాన్ని పద్నాలుగు గంటలు పెంచుతూ Karnataka shops commercial establishments twenty twenty four బిల్లును సవరణ తీసుకొచ్చేందుకు సిద్ధమైంది. సోమవారం కేబినెట్ భేటీలో చర్చించి ప్రస్తుత శాసనసభ సమావేశంలోనే బిల్లును ప్రవేశపెట్టే ఆలోచనలో ఉన్నట్టు తెలిసింది. IT ITES బీపీఓలో పనిచేసే ఉద్యోగుల పని గంటలను పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు పెంచుతూ కార్మిక శాఖ కూడా నిర్ణయించింది. ప్రస్తుతం పది గంటల వర్కింగ్ అవర్స్ నుంచి పన్నెండు గంటల వర్కింగ్ అవర్స్, రెండు గంటల ఓవర్ టైంకు సవరించాలని బిల్లును ప్రతిపాదించారు. ఈ పని గంటలు వరుసగా మూడు నెలల్లో నూట ఇరవై ఐదు గంటలు మించరాదని పేర్కొన్నారు. ఈ రెండు గంటల ఓవర్ టైంకు జీతం ఇవ్వరు. ఈ నిర్ణయంపై Karnataka I T I T E S employees union మండిపడింది. ఈ సవరణ బిల్లు చట్టం అయితే మూడు షిఫ్ట్ల స్థానంలో రెండు షిఫ్ట్ల విధానమే వస్తుందని, IT రంగంలో పనిచేసే ఇరవై లక్షల మంది ఉద్యోగుల్లో మూడో వంతు మందిని తీసేసే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేసింది. మీరు కంపెనీలు ఇచ్చినటువంటి సిఫార్సుల్ని మీరు ఆమోదం తెలిపితే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఇరవై లక్షల మంది జీవితాలు వాళ్ళ కుటుంబాలతో మీరు చెలగాటమాడినట్టు. మీ మీకు భవిష్యత్తులో Congress పార్టీ ప్రభుత్వం రావాలన్నా లేదంటే ఇట్లాంటి చరిత్రలో మీరు ఇట్లాంటి హీన చరిత్రహీనులుగా మిగిలే అవకాశం ఉంటుంది ఇట్లా బిల్లులు చేస్తే. అంటే ఎంప్లాయీస్ని ప్రజల మీరు ప్రజల పక్షాన ఉండాలి, మేనేజ్మెంట్ల తరఫున ఉండి మీరు ఇట్లాంటి బిల్లులు తీసుకొస్తే Congress కానీ ఏ పార్టీ కానీ కొంచెం నాయకుల్లో ఉన్నటువంటి కొంచెం బుర్ర పెట్టి ఆలోచన చేయాలి. ఇరవై లక్షల మంది ఉద్యోగులతో పద్నాలుగు గంటలు పనిచేయాలి, రెండు గంటలు గ్రేస్ పీరియడ్కి మళ్ళీ డబ్బులు ఇవ్వరు, పది గంటల సమయాన్ని అసలు పది గంటలు చేయటమే చాలా హారిబుల్గా ఉంటుంది. అట్లాంటిది పన్నెండు గంటలు చేసి పన్నెండు గంటల్ని మళ్ళీ పద్నాలుగు గంటలు చేసి ఓవర్ టైం కూడా ఇవ్వకుండా మీరు మేనేజ్మెంట్ల వైపు ఉంటారా, ప్రజల వైపు ఉంటారా? మీకు ప్రజల ఓట్లేసారా, మేనేజ్మెంట్లో ఓట్లేసినాయా?
Congress పార్టీ నాయకులు కొంత ఆలోచన చేయాలి. ఇట్లా అనాలోచిత నిర్ణయాల వల్ల అది బీజేపీ ప్లస్ పాయింట్. ఇలా కర్ణాటకలో ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్ అంటే ఒకసారి బీజేపీ, ఒకసారి Congress. ఇప్పుడు ఇట్లాంటి వేస్ట్ నిర్ణయాలు తీసుకుంటే Congress పార్టీ కుప్పకూలుతుంది. అక్కడ కష్టపడి తీసుకొచ్చినటువంటి ప్రజలందరూ కూడా ఎన్నుకున్నటువంటి ప్రజా ఆమోదయోగంగా మిమ్మల్ని కూర్చోబెడితే మీరు తీసుకొచ్చిన మీరు గుదిబండలాగా తయారు కాకండి ప్రజలకు అక్కడ, దయచేసి చెప్తున్నా. మొన్ననే ఒక ఆలోచ అనాలోచిత నిర్ణయం ఏది, దానికి సంబంధించినటువంటి ఏది కోటా సంబంధించి బిల్లు తీసుకొచ్చారు, దాన్ని తిప్పికొట్టిరు, అందరూ వ్యతిరేకించేసరికి నేలకు గరుచుకున్నారు. ఆ కోటా ఏంటి, అది మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి బిల్లు కాబట్టి వాళ్ళ నుంచి వ్యతిరేకత రాగానే మీరు ఉపసంహరించుకున్నారు. మరి ఇరవై లక్షల మంది తరఫు మీరు మీరు ఆలోచన చేయరా? కొంచెం కూడా బుర్ర పెట్టరా? దీనిపై కార్మిక శాఖ మంత్రి సంతోష్ లాడ్ IT ఐటీటీబీ శాఖ అధికారులకు ఉద్యోగాల సంఘం కార్యదర్శి సుహాన్ అడిగి అధ్యక్షుడు సూరజ్తో భేటీ అయ్యారు. ఎన్ని భేటీలు చేసుకుంటే ఏమున్నాయి? సుదీ సర్వేలు ఏం చెప్తున్నాయి? సుదీర్ఘకాలం పాటు పనిచేసే IT ఉద్యోగుల్లో నలభై ఐదు పర్సెంట్ మంది మానసిక సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఒత్తిళ్లకు లోనవుతున్నారని కర్ణాటక ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీతో పాటుగా ప్రపంచ ఆరోగ్య సంస్థ సహా పలు సంస్థలు చేసినటువంటి సర్వేలు తేల్చాయి. యాభై ఐదు శాతం మంది శారీరక సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుందని వెల్లడైంది. వీరిలో ముప్పై ఐదు పర్సెంట్ మంది బ్రెయిన్ స్ట్రోక్, పదిహేడు మంది గుండె జబ్బుల బారిన పడుతున్నారని వెల్లడించారు. చూడండి, ఇంత స్ట్రెస్ ఎంత గురవుతాడు ఒక ఎంప్లాయీ. పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు ఒక ఎంప్లాయీ పనిచేస్తే వాడి మైండ్ మీద ఎంత ప్రెషర్ పడుతుంది, బాడీ ఫిజికల్గా ఎంత స్ట్రెయిన్ అవుతుంది, వాడు మీ బెంగళూరులో ఎంత ట్రాఫిక్ ఉంటుంది, వాడు ఆఫీసులకు వచ్చి పోవాలంటే ఇంకొక రెండు గంటల సమయం, అంటే పద్నాలుగు గంటలు నువ్వు పని చేయించుకుంటే, ఊడిగం చేయించుకుంటే, చాకరీ చేయించుకుంటే వచ్చిపోయేకి ఇంకొక గంట. ఇక వాళ్ళు సంసారాలు చేసుకోవద్దు, సంసారాలు పనికి రాకుండా చేసేయండి IT ఉద్యోగులను అందరినీ కూడా. ఎంతసేపటికి మీకు ఊడిగం చేసి వాళ్ళు జీవితాంతం మీకు దారబోస్తారు. ఇప్పుడు చూడండి, ఉద్యోగులు నలభై ఐదు శాతం మందికి మానసిక సమస్యలు ఎదుర్కొంటున్నారంటే అసలు ఉద్యోగుల పట్ల మీకు ఏమాత్రం వివక్ష ఉందో మీకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడన్నా మీరు దీన్ని ఈ ఈసారి బిల్లు పెట్టి మీరు అనవసరంగా అబాస్ పాలై వాళ్ళందరూ రోడ్లకు ఎక్కి వాళ్ళ ఉద్యోగాలు ఇప్పుడు చూడండి మూడు షిఫ్ట్ల నుంచి రెండు షిఫ్ట్లు కట్ అవుతాయి అంటే ఎంత అక్కడ ఇబ్బంది ఎదుర ఎదురయ్యే అవకాశం, ఎంతమంది ఉద్యోగాలు కోల్పోతారు, వాళ్ళందరూ మీకు మళ్ళీ ఇంకోసారి ఓటేస్తారా? కొంచెం బిల్లు చేసే ముందైనా ఇంకో దాని మీద దాంట్లో బెనిఫిట్ లాభ నష్టాలు ఆలోచన చేయాలి. అది ఏ పార్టీ నాయకులైనా కూడా లాభ నష్టాలు ఆలోచన చేయకుండా కేవలం వన్ సైడ్గానే ఆలోచన చేసి కేవలం మేనేజ్మెంట్ల వైపే మీరు ఉంటాము అంటే అది రేపు పొద్దున్నే చాలా ఎఫెక్ట్ పడుతుంది. మీ మీ తీసుకునే అనాలోచిత నిర్ణయాలు మీ మీద ఎఫెక్ట్ పడకపోగా మీ Congress పార్టీ మీద ఇట్లాంటి బిల్లు మీద దేశవ్యాప్త చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ఇవాళ మోడీ ఒంటెద్దు పోకడలని ఇవాళ మీ Congress పార్టీ నాయకులు రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు నిలదీస్తున్నారు. మీరు చేసేది ఏంది? మీరు అసలు ఉద్యోగులతో మీరు ఎవరిదన్నా సంప్రదింపులు జరిపారా? ఉద్యోగ సంఘ నాయకులతో సంప్రదింపులు జరిపారా? IT సంఘాలు ఉంటాయి, వాళ్ళతో చర్చలు జరిపారా?
మీరు ఇండివిజువల్గా మీరు డెసిషన్లు తీసుకొని IT ఉద్యోగాలు నాశనం చేయకండి. అసలు IT అంటేనే బెంగళూరుకు ఒక ఒక బాగా పేరున్నటువంటి సిటీ. ఇప్పుడు IT అక్కడి నుంచి తరలిపోతుంది. మీరు ఇట్లాంటి బిల్లులు చేయటం వల్ల హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం, పక్కన ఉన్నటువంటి చెన్నై ఇవి బాగుపడే అవకాశాలు ఉంటాయి. మరి అక్కడ ఉన్నటువంటి IT శాఖ మంత్రి ప్రియాంక్ ఖర్గేనే, రా సొంత మల్లికార్జున ఖర్గే కొడుకే, మరి ఆయన ఏం చేస్తున్నాడో నాకైతే అర్థం కావట్లా. ఆయనకు మరీ ఎక్కువ బుర్ర ఉంది, సొంత Congress పార్టీ ఏఐసీసీ అధ్యక్షుడు కొడుకే అక్కడ కేంద్రం అక్కడ మంత్రిగా ఉన్నాడు రాష్ట్రానికి. మరి ఆయనన్నా కొంచెం బుర్ర పెట్టి ఆలోచన చేయాలి కదా.